హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు ఆ, Maruti Ertiga Maruti Ertiga seven seater vehicle అండి. డీజిల్ వెహికల్. వెహికల్ వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి ఇరవై మైలేజ్ ఇస్తుందండి. దీనికి వచ్చేసి SHVS. ఇదేంటంటే దీనికి స్మార్ట్ మన ఎక్కడన్నా ట్రాఫిక్ ఉన్నప్పుడు క్లచ్ దొక్కగానే ఆఫ్ అయిపోతుంది, దానికి అదే స్టార్ట్ అయిపోతుందండి. ముందు బంపరు, వెనుక బంపర్ ఉంది. మీకు వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఇన్బుల్ట్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. ఇంకా వచ్చేసి తెలంగాణ వెహికల్ అండి. తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. మీకు వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు వెహికల్ అండి. VDI SHVS vehicle వచ్చేసి మీకు లోన్ కూడా ఒక ఐదు నుంచి ఐదున్నర వరకు లోన్ కూడా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి మారుతి ఎర్టిగా రెండు వేల పదహారు మోడలు. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా, తెలంగాణలో సిబిల్ బరాబర్ ఉంటే మీకు లోన్ కూడా, సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఐదు నుంచి ఐదున్నర వరకు లోన్ కూడా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.